నువ్వు ఓటెయ్యాలి, ఎందుకంటే నీ ఓటు లేకపోతే ఎన్నికలే లేవు. అందుకే నువ్వు ఓటెయ్యాలి. నీ ఓటు కులానికో, మతానికో, జాతికో, ప్రాంతానికో కాదు. నీ ఓటు సమాజ హితానికి, భావి భారత వికాసానికి, నీతివంతమైన సమాజాన్ని నిర్మించటానికి, ధర్మ రక్షణకు, మానవ మనుగడకు నాంది పలకడానికి నువ్వు ఓటెయ్యాలి. ఒక్క ఓటే కదా అని నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నీ ఒక్క ఓటుతో ప్రభుత్వాలు కూలవచ్చు. నీ ఒక్క ఓటుతో ప్రభుత్వాలు నిర్మించబడవచ్చు. నీ ఓటు వజ్రాయుధం కంటే శక్తివంతమైనది. నీ ఓటుతో రాజ్యాంగం రక్షించబడుతుంది. కులం కడుపు నింపదు, మతం ఉపాధినివ్వదు. మాడే కడుపుల ఆకలి బాధలు అర్థం చేసుకొని ఆ నకనకలాడే ఆకలిని తీర్చే పాలకులు రావాలంటే నువ్వు ఓటెయ్యాలి. మందుకు బానిసవు కాకు, డబ్బుకు లొంగకు, నీ ఓటును దిగజార్చకు. రేపటి రోజున నీ పిల్లల కోసం ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పరిచే నాయకుడికి నువ్వు ఓటెయ్యాలి. తోడు అనేవారికి కాదు, జోడో అనేవారికి ఓటి. ఎందుకంటే అందరం కలిస్తేనే బలం. ఒక్క ఓటు నిర్లక్ష్యమైన ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం. నీ ఓటు బుల్లెట్ కన్నా శక్తివంతమైనది. ఓటు అనేది కోపంతోనో, కసితోనో, ప్రతీకారంతోనో కాదు, ఆలోచనతో బంగారు భవిష్యత్తు కోసం నువ్వు ఓటెయ్యాలి. ఒక్క పూటలో తినేసే కూరగాయలు ఏరి ఏరి కొంటాం. మరి ఐదేళ్లు పాలించే నాయకుణ్ణి ఎంచుకునేందుకు ఎంత ఆలోచించి ఓటెయ్యాలి? ఒక ఓటు చరిత్ర గతిని మారుస్తుంది. ఒక్క ఓటు మన భవితను మారుస్తుంది. అందుకే అంబేద్కర్ అంటారు, నేను నా దేశ ప్రజల చేతికి పదునైన కత్తి ఏదీ ఇవ్వలేదు. నేను ఇచ్చింది ఓటు హక్కు మాత్రమే. అది కత్తి కంటే ఎన్నో రెట్లు పదునైనది. దానితో పోరాడి రాజులవుతారో, ఓటు అమ్ముకొని బానిసలవుతారో నిర్ణయం మీ చేతిలో ఉంది అంటారు అంబేద్కర్. అందుకే లెండి, రండి, ఓటు వేయ కదలి రండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి. Thank you very much.